Hi busy people, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చాను. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వెంటనే వచ్చేస్తుంది అనమాట. అలాగే మిగిలిన వీడియోస్ని కూడా ఒకసారి చూస్తానికి ట్రై చేయండి. ఇప్పుడైతే పాల మీద మీగడ తీసేసుకున్నానండి. ఇప్పుడు టీ కోసం అనేసి పాలు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను మా పిల్లలకి, నాకు, మా హస్బెండ్కి అందరికీ కలిపి ఒక గిన్నెలోనే పెట్టేసుకుంటానమాట. అలా పెట్టుకుంటాం వల్ల నాకు టైం సేవ్ అవుతుంది, అలాగే అంట్లు కూడా తగ్గుతాయి అనమాట. మీరు కూడా మీ పిల్లలకి పాలు అవి కాయాలి అన్నప్పుడు ఇలా అందరికీ ఒకేసారి కలిపి పాలు కాచుకున్నట్టయితే మీకు పని అనేది సులువుగా ఉంటుంది. ఇప్పుడైతే మరిగిన పాలల్లో నుంచి కొన్ని పాలు తీసుకుని మా పెద్ద పాపకి, చిన్న పాపకి హార్లిక్స్ అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇది వాళ్ళకి ఇచ్చేసాక ఇప్పుడు ఈ పాలల్లో టీని అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు టీ పొడి వేసి కొద్దిగా షుగర్ వేసి ఇప్పుడు టీని బాగా మరిగించాక ఇంకా వడగట్టేసుకుని నేను మా హస్బెండ్ అయితే తాగేస్తాము. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకో పని ఏదైనా కానీ ముందు టీ అయితే తాగేస్తాం పొద్దున్నే. ఇప్పుడైతే నైట్ మిగిలిన అన్నంతో చిక్కుడు గింజలు చిత్రాన్నం అయితే చేస్తున్నాను అనమాట. మనం నైట్ అన్నం మిగిలిపోయింది అంటే ఇంకేం చేస్తాం, పులిహోర లేదంటే వామన్నం ఇంక ఇలా చేస్తాం. కానీ ఇప్పుడైతే నేను డిఫరెంట్గా చిక్కుడుకాయ గింజలతోటి బిర్యానీ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది కానీ చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా ఇలా చిక్కుడు గింజలు తీసుకుని మనం ఒక గిన్నెలోకి వేసేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఇందులోనే కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ చిక్కుడు గింజలను అయితే పెట్టుకుంటున్నా. ఒక 70% ఈ చిక్కుడు గింజలను అయితే ఉడికించుకోవాలండి. ఒక ఆనియన్, 4 పచ్చిమిరపకాయ చిరుకులు, కొద్దిగా జీడిపప్పు తీసుకున్నా. ఇప్పుడైతే ఈ చిక్కుడు గింజల్లో ఉన్న వాటర్ అంతా నేను వడగట్టేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు మూకిడి వేడెక్కాక ఇందులో కొద్దిగా బటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది హోమ్ మేడ్ బటర్. ఇది ఎలా తయారు చేయాలన్నది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇది గరం మసాలా, ఇది కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు కూడా వేసుకుని చక్కగా ఇలాగా మనం వేపుకోవాలన్నమాట. ఇది లంచ్ బాక్సులకు కానీ ఎక్కడ ఎలాగైనా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నేను కచూరి మేతి వేసుకున్నానండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడు గింజలు కూడా వేసుకుని చక్కగా మనం ఒక 10 నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట.
మనం ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయట్లేదండి. ఇప్పుడు మనం ఇదే స్టేజ్లో కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకుని చక్కగా ఒక 2 నిమిషాల పాటు వేపుకున్నాక ఉడకబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వేసుకోలేదనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఈ స్టేజ్లోనే వేసుకుని మనం రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ అంతా ఈ రైస్లో మిక్స్ అయ్యేలాగా ఇలాగ కలుపుతూ చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఈ రైస్ని చక్కగా ఈ ఆయిల్లో వేపుకోవాలన్నమాట. మనకి బఠానీ రైస్ ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుందండి. కానీ చిక్కుడు గింజల టేస్ట్ అయితే భలే కనిపిస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు మీకు ఇంకో చిన్న టిప్ అయితే ఇస్తాను. కొత్తిమీర ఈ విధంగా అయితే మనం పెట్టుకుంటే మనకి వారం నుంచి 2 వారాల పైనే నిలువ ఉంటుందండి. ఇలా బాగు చేసేసుకుని ఒక బాక్స్లో ఇలాగ పేపర్ వేసేసుకుని ఆ పేపర్లో మనం ఈ కొత్తిమీర అంతా పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంచుమించు చాలా రోజులైతే నిలువ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడూ కొత్తిమీర ఇలాగే స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు శుభ్రం చేసుకున్న కొత్తిమీరని ఇలాగా కట్ చేసుకుని చక్కగా వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు ఈ కొత్తిమీర వేసాక ఒక్క 2 నిమిషాలు ఈ రైస్ని అంతా వేపుకోవాలన్నమాట. అప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా రైస్కి పట్టి భలేగా ఉంటుంది తినేటప్పుడు. చాలామంది నింపేసే ముందు వేస్తారు కానీ అలా కాకుండా ఇలా కొత్తిమీర వేసాక ఒక్క 2 నిమిషాలు వేపితే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ రైస్కి అనేది పట్టిద్ది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ రైస్ని మా వారికి ఆఫీస్కి అయితే పంపించేస్తున్నాను. ఇలా బాక్స్ పెట్టి అయితే పంపించేసాను టిఫిన్ కింద అనమాట. ఇంకా అసలు మనకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాగా పులిహోరలు అవి కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే మా చిన్ని పాపకి ఇచ్చేస్తున్నాను, అదే మా పెద్ద పాపకి ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత నేను కూడా తినేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు ఇలాగ ఏదైనా ఒక డిఫరెంట్గా చేస్తున్నట్టయితే నైట్ అన్నం తిన్న ఫీలింగే ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పొయ్యి కాడ కూడా అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లల స్నానాలు అవి అయిపోయినాయండి. ఇగోండి ఇవి సన్నజాజులు అనమాట. డాబా మీద ఈ సన్నజాజులు నిన్న నైట్ కోసి కట్టానమాట. ఇప్పుడైతే మా పిల్లకి పెడుతున్నాను. ఈ సన్నజాజుల చెట్టు వేసి ఇంచుమించు 9 సంవత్సరాలు అవుతుందన్నమాట. మొన్నే రీసెంట్గా 9 సంవత్సరాలు వచ్చింది దానికి.
ఎంత చక్కగా పూస్తుందో, ఇంచుమించు 2 మూరలు 3 మూరలు పూలు అయితే వస్తాయన్నమాట ఎప్పుడు కూడా. ఇంకా నాకైతే ఈ సన్నజాజులు అంటే ఎంత ఇష్టమో ఇలా కట్టి మా పాపకి డైలీ పెడతానమాట. ఇలా పిల్లలకి పువ్వులు పెడతాము, బొట్లు పెట్టుకుంటాం అలవాటు చేయాలి. ఇప్పుడు చాలామంది పిల్లలకి పువ్వులు పెట్టుకుంటామన్నా బొట్లు పెట్టుకుంటామన్నా అస్సలు నచ్చట్లేదు. మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేస్తేనే ఇంకా పెద్ద అయ్యాకైనా వాళ్ళు చేస్తారనమాట. ఇంకా నేను కొన్ని మా పాప కొన్ని పెట్టేసుకున్నాం. ఇగోని చూడండి ఎలా చూస్తుందో, పిన్నిస్ గుచ్చుకుందని నాకు ఆ సీరియస్గా చూస్తుంది అనమాట. ఇంకా పాలైతే వచ్చినాయండి, పాలైతే కాసేసుకుంటున్నాను ఇప్పుడు. ఈ ప్యాకెట్లో కొన్ని వాటర్ వేసి ఇలా తొలిచేసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నిన్న తోమిన అంట్లు ఉన్నాయండి, రాత్రి తోమిన అంట్లు ఉన్నాయి. ఇంకా ఆ అంట్లు అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేశాక అంట్లు ఉన్నాయి కదా, ఆ అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇగోండి పాలు కూడా కాగిపోయినాయి. ఇగోండి చూసారుగా, క్లీన్ అయిపోయినాయి అంట్లన్నీ. ఇంకా మీకైతే ఇప్పుడు మా ఇంట్లో ఉన్న సంగీత విద్వాంసులను అయితే చూపిస్తున్నాను, చూస్తున్నారుగా. ఒక ఆవిడేమో డమరు వాయిస్తుంది, ఒక ఆవిడేమో డప్పు కొడుతుంది అనమాట. చూడండి అసలు ఎంత అల్లరి చేస్తున్నారో, అసలు ఎంత సౌండ్ వస్తుందో. ఆపండి తల్లలారండి, ఆహా ఇంకొంచెం గట్టిగా కొడుతున్నారు. అగోండి మా పెద్ద పాప ఏమో చూసారా, మా పెద్ద పాప చిన్న పాప ఎంత అల్లరి చేస్తున్నారు. ఆపమంటున్నానని నా మీద కేకలేస్తుంది మా చిన్నది మాట. ఇంకా పైకి వచ్చేసి అయితే బట్టలు ఆరేసేసుకున్నా, స్నానాలు అయిపోయినాయి, బట్టలు ఉతికేసుకున్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో వేయట్లేదండి, హ్యాండ్తోనే ఉతికేసుకుంటున్నాను అనమాట. ఈ సమ్మర్ అన్నాళ్ళు ఇలాగే చేస్తే కొంచెం కరెంట్ బిల్ సేవ్ చేయొచ్చు అన్న దీంతో అనమాట. ఇలా బట్టలన్నీ ఆరేసేసుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో బట్టలు కానివ్వండి, అంటులు కానివ్వండి, పని కానివ్వండి, ఏమైనా ఎక్కువగానే ఉంటాయి. అగోండి నేను బట్టలు ఆరేస్తూ ఉంటే వీళ్ళిద్దరు చేసే అల్లరి ఎంత అంతా కాదు. నాకేమో కాలు కాలుతున్నాయి కానీ వాళ్ళకి ఇంత కూడా కాలు కాలట్లా, అంతలా అలా తిరుగుతున్నారు, నాతో కూడా తిరుగుతున్నారనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేసానండి. ఇప్పుడైతే చిక్కుడు గింజలు పొద్దున ఒలిచిన చిక్కుడు గింజలు తొక్కలు ఉన్నాయి కదా, వాటితో అయితే వేపుడు చేసేద్దామనేసి చిక్కుడుకాయలను ఒకసారి అయితే నీళ్ళతో కడిగేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసుకున్నాక ఇంకా ఒక్కసారి వడగట్టేసుకుని మంచి నీళ్ళతో ఒకసారి మళ్ళీ కడుక్కుని అప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటాను అనమాట. నేననే కాదు అందరూ ఇలాగే చేస్తారు, పెద్ద నేనేదో చేస్తున్నానని చెప్పటం కాదు, నేను చేసే విధానాన్ని మీకు చూపించాలన్న ఉద్దేశంతో కంప్లీట్గా అయితే చూపిస్తున్నాను.
చిక్కుడుకాయ అయితే ఉడికిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను పెసరకట్టు పెట్టుదామని అయితే అనుకుంటున్నాను. సమ్మర్ కదండి, చలవ చేసేయి ఎంత ఎక్కువ వాడితే అంత మంచిదనమాట. పిల్లలకు కూడాను ఎక్కువ ఓవర్ హీట్ అయితే అవుతుంది అనమాట. వాళ్ళకు కూడా చలవ చేసేటందుకు ఈ పెసరకట్టు అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు పెసరపప్పు కానీ మినపప్పు కానీ పచ్చెనపప్పు కానీ ఏ పప్పు అయినా సరే శుభ్రంగా కడగండి. చూసారా దానిపైన ఉన్న కోటింగ్ ఎంత పసుపు వచ్చగా వచ్చినాయో. తర్వాత కడుగుతాను చూడండి, అంత మనకి ఆ పసుపు కలర్ అయితే రాదనమాట. చూస్తున్నారా, ఇదంతా దానిపైన వేసిన రంగు అనమాట. పెసరపప్పుకు కానివ్వండి, కందిపప్పుకు కానివ్వండి, దేనికైనా కానీ రంగు వేస్తారనమాట బాగా అందంగా కనబడటానికి. అందుకనే మనం ఒకసారి కూడా 4 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. మంచినీళ్ళతో కూడా ఒకసారి కడిగేసుకుని నేనైతే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. పప్పును మాత్రం 2-3 సార్లు అయితే కడగండి, ఎందుకంటే అవి చాలా కెమికల్ అవి వేస్తున్నారనమాట, పాలిష్ ఎక్కువ కనపడటం కోసం అనేసి. ఇప్పుడైతే చిక్కుడుకాయ కూడా వడగట్టేసుకుంటున్నానండి వాటర్ అంతా. ఇప్పుడు రైస్ కూడా కడిగేసి ఒక పక్క అయితే పెట్టేసుకుంటున్నాం, ఒక పక్క పొయ్యి మీద. రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఒక్కసారి గరిటతో వేసి ఇలాగ ఒక 2-3 సార్లు కలుపుకున్నట్టయితే మనకి పప్పు అనేది చక్కగా మెదిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో అయితే నేను ఉల్లిపాయ కొద్దిగా వాటర్ వేసుకుని ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్, అలాగే కొద్దిగంత పసుపు వేసుకోవాలి. ఇందులో కారం వేయకూడదండి, ఓన్లీ పసుపు మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు చక్కగా మరగనిస్తున్నాను. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర అయితే వేసుకున్నాను. కరివేపాకు అయితే నిండుకుందండి, కరివేపాకు వేయలేదన్నమాట ఈ పోపులో. ఇంకా కొద్దిగా ఇంగ వేసి మనం తిరగమూత వేసేసుకుందాం పప్పులోకి. ఈ పప్పు అన్నది మనం పప్పు కానీ పప్పుచారు కానీ ఇంకా ఏమైనా రెసిపీస్ చేసినప్పుడు ఏం చేస్తామంటే పోపు పెట్టగానే దింపేస్తాము. కానీ ఈ పెసరకట్టుకు వచ్చేటప్పటికి ఏంటి అంటే పోపు పెట్టాక కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాల పైనే ఉడకనివ్వాలన్నమాట. ఇలా మసిలితే కనుక మనకి పప్పు ఈ పెసరకట్టు అన్నది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టు మినపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని, అలాగే ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ తొక్కలు కూడా వేసుకుని, ఇందులోని రుచికి సరిపడగా సాల్ట్ అది వేసుకుని ఒక్క 5 నిమిషాల పాటు వేపుకోవాలండి. ఈ కర్రీ అనేది చాలా త్వరగా అయిపోతుంది, ఎందుకంటే చిక్కుడు గింజలు ఉంటే కొంచెం వేగటానికి టైం పట్టిద్ది. అండ్ ఈ తొక్కలే కాబట్టి త్వరగా ఎగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఒక్క 5 నిమిషాలు మరలా వేపుకుని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చిక్కుడుకాయ వేపుడు అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే పప్పు కూడా పక్కన పెట్టిన పప్పు కూడా ఒక 5 నిమిషాల పాటు చక్కగా మరిగిందని ఇప్పుడు ఆ పప్పును కూడా మనం ఆఫ్ చేసేసుకుందాం. ఇక్కడితో వీడియో అయితే అయిపోయిందనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి దాకా చూసినందుకు thanks for watching.